అండి అందరికీ. మాకైతే విలేజ్కి చెరువు లేదని చెప్పిన కదా, ఇంకా పెద్ద పెద్ద బతుకమ్మలు కూడా ఈ పక్కకు కొంచెం మడి ఉంటే ఆ మడిలో అయితే కొన్ని వాటర్ వచ్చినాయి వర్షానికి, అందులోనైతే నిమజ్జనం చేస్తుర్రు. అట్లనే మా బతుకమ్మ కూడా అమ్మ అయితే నిమజ్జనం చేసేసింది అనమాట. చెరువు ఉంటే మంచిగా సరదాగా వెళ్ళి నిమజ్జనం చేసేవాళ్ళం. లాస్ట్ టైము మా పొలం పక్కన చిన్న కుంటుండే, అల్లనైతే వేసిర్రు. కానీ ఇప్పుడు పొలం వేసింది కదా, వాళ్ళకి వెళ్ళడానికి చీకట్ల ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అయితే ఇక్కడే కొంచెం కొందరు ఇందులో వేసేసిర్రు, మిగతా వాళ్ళైతే అక్కడే వదిలేసిర్రు టెంపుల్ ముందట. ఇక దీని తర్వాత అసలు కథ స్టార్ట్ అవుతుంది. వదిన మరదళ్ళు, ఆడపడుచులు, అక్క చెల్లెలు ఇక ఎవ్వరం లేదు. ఇంకా అమ్మ మనవరాలు మొత్తం పూసుకునుడు, మొత్తం మూతి చుట్టూ సత్తుపిండి ముద్దలే ఉంటాయి. <laughs> మళ్ళీ సంబరం అనిపిస్తూ ఉంటుంది. పోసుడే పోసుడు ఇక అనగబట్టి మళ్ళీ దొరుకుతారో దొరకరో అని చెప్పేసి పోస్తూనే ఉంటారు సత్తు ముద్దల పిండి అయితే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.